నమస్తే, welcome to Zindagi media. నేను ప్రదీప్ రెడ్డి. ఇక మన Zindagi Max ఛానల్లో మనం రియల్ ఎస్టేట్కు సంబంధించినటువంటి చాలా వీడియో చేస్తున్నాం. అంటే అసలు real estate ఎక్కడ మనం పెట్టుబడులు పెట్టాలి, ఏంటి, ఎలా పెట్టుబడి పెట్టాలి అనేటువంటి వీడియోలు చాలా చేస్తున్నాం. దానికి మంచి రెస్పాన్స్ వస్తుంది. అందుకే దాన్ని కంటిన్యూస్గా మేము ఇప్పుడు కొన్ని ఇండ్లు కానీ ప్రాపర్టీస్ మీకు పరిచయం చేసే కార్యక్రమం అయితే చేపడుతున్నాం. అంటే మంచి కన్స్ట్రక్షను, నమ్మకమైనటువంటి బిల్డర్సు, దాంతోపాటు రీజనబుల్ రేట్స్ ఉన్నటువంటి ప్రాపర్టీస్ని మాత్రమే మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాం. మీరు రెగ్యులర్గా మా ఛానల్ ఫాలో అవుతూ ఉంటే మీకు ఇలాంటి వీడియోస్ చాలా వస్తూ ఉంటాయి. మనం ప్రజెంట్ ఇక్కడ నాదర్గుల్ ఏరియాలో ఉన్నాము. బడంగ్పేట్ గ్రామ పంచాయతీకి చెందినటువంటి నాదర్గుల్ ఏరియాలో ఉన్నాం. ఇక్కడ ఎంవీఎస్ఆర్ కాలేజ్ మీకు ఐడియా ఉంటుంది, మాతృశ్రీ కాలేజ్ మంచి ఫేమస్ కాలేజ్. దానికి సమీపంలోనే ఇక్కడ మనకు ఒక వన్ ఫిఫ్టీ సెవెన్ యాడ్స్లో ఉన్నటువంటి ఒక రెండు బిల్డింగ్స్ ఉన్నాయి. నార్త్ ఫేస్ ఇది. ఇక్కడ ఒక బిల్డర్ కృష్ణారెడ్డి అనే బిల్డరు ఈ బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ చేశాడు. ఆయన దాదాపు ఒక టెన్ ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు. ఆయన ఈ కన్స్ట్రక్షన్ చేసింది అంటే మంచి మెటీరియల్ వాడతారు అని మనకు ఉన్నటువంటి సమాచారం మేరకు ఆ రెండు బిల్డింగ్స్ని అయితే మీకు చూపిస్తున్నాం. మంచి క్వాలిటీ మెటీరియల్, మంచి కన్స్ట్రక్షను, అంటే మనం సొంత ఇల్లు ఉంటే ఎట్లా కట్టుకుంటారో అలాంటి కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి ఏరియా మనం అక్కడ ఉన్నాం. ఇది నార్త్ ఫేస్, నూట యాభై ఏడు గజాల్లో ఉన్నటువంటి ఇల్లు, జీ ప్లస్ వన్ ఇల్లు. కింద ఒక డబల్ బెడ్, పైన కూడా ఒక డబల్ బెడ్రూమ్ ఉంది. మంచి ఇల్లు. ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ ఫినిషింగ్ కానీ ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. మంచి రీజనబుల్ రేట్లో, దాంతోపాటు మంచి క్వాలిటీ మెటీరియల్ వాడిరు. ఆల్రెడీ మేము దాని గురించి కూడా మేము ఎంక్వైరీ చేసినాం. ఎంక్వైరీ చేసిన తర్వాతనే ఈ ప్రాపర్టీస్ను మేము మీకు పరిచయం చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాం. దీని గురించి ఇంకా మనం పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసినటువంటి వ్యక్తి కృష్ణారెడ్డి గారు ఉన్నారు. కృష్ణారెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
కృష్ణారెడ్డి గారు, ఇల్లు చాలా సొంతం ఇల్లు ఉండాలి అనేది అందరికీ ఒక కళ. దాంతోపాటు అందరూ సొంతం ఇల్లు ఇమ్మీడియట్గా కట్టుకునే ప్రయత్నం చేస్తారు, కానీ అందరికి సాధ్యం కాకపోవచ్చు. ఇట్లా మీలాంటి బిల్డర్స్ దగ్గర కూడా కొంటూ ఉంటారు. మరి అంటే ఇల్లు చూస్తే మనకైతే అనిపిస్తుంది సొంతంగా మీరు ఉంటే ఎట్లా కట్టుకుంటారో అట్లా ఉన్నట్టయితే అనిపిస్తుంది. ఇది ఎంత, దీని గురించి అంటే ఎంత స్క్వేర్ ఫీట్స్ ఏంటి, దీని గురించి కొన్ని డీటెయిల్స్ రా.
ఇది one fifty seven north face, twenty five feet road, Vaikunthapuram colony, road number five.
Okay okay
ఇందులో twenty three and half into sixty సైజులు.
okay
Vaikunthapuram colony road number five మనకి ఎంవీఎస్ఆర్ కాలేజీకి అతి దగ్గరలో,
అదే మెయిన్ రోడ్ కూడా దగ్గర ఉన్నట్టు.
మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో.
అవును.
ఇక్కడ అన్ని స్పెషలిస్టీ ఉన్నాయి.
ఓకే, ఇక్కడ ప్రత్యూష హాస్పిటల్ అండి ఇది? ఇక్కడ దాని బ్యాక్ సైడ్ అవుతుంది.
ఆ Pratyusha hospital back side, exact back side, Pratyusha hospital back side.
Okay okay okay. ఏమేమి మెటీరియల్ వాడిరు అసలు ఏంటి ఇది? ఒకసారి ఇల్లు చూపిస్తారా మీరు మొత్తం?
చూపిస్తారండి, రండి. హాల్,
ఓకేనండి, ఇది ground floor.
ground floor hall, common bathroom.
Okay, ఇక్కడ టీవీ దీనికోసం కూడా ఇచ్చినట్టున్నారు, టీవీ యూనిట్ ఇచ్చినట్టున్నారు.
ఇది టీవీ యూనిట్, టీవీ గురించి ఇచ్చాము. ఇది బాత్రూమ్,
ఓకే, ఇది ఇది హాల్లో ఉన్నటువంటి ఒక కామన్ బాత్రూమ్ ఇది.
హాల్లో ఉంటే కామన్ బాత్రూమ్,
యాక్చువల్లీ ఇది రెంట్ పర్పస్, ఎందుకంటే ఓనర్స్ ఉండడానికి పైన వీళ్ళు ఇచ్చిర్రు.
రెండు పర్పస్ ఇందులో ఇచ్చాము.
ఇది రెంట్ వాళ్ళ కోసం జీ ప్లస్ వన్ ఇది.
ఇది చిల్డ్రన్ బెడ్రూమ్,
ఇక చూడొచ్చు పైన ఈ ఫాల్ సీలింగ్లో కూడా మంచి డిజైన్స్ అవన్నీ ఇచ్చారు, కలర్స్ కూడా బాగున్నాయి.
ఓపెన్ కిచెన్.
ఇక్కడ చూడొచ్చు మనకి ఇక్కడ ఓపెన్ కిచెన్ ఉంది, మంచి విశాలంగా ఉంది హాయిగా ఇక్కడ.
ఇది మాస్టర్
ఓకే, ఇంకా ఇగో ఇక్కడ చూడొచ్చు మంచి విశాలమైనటువంటి ఓపెన్ కిచెన్ ఉంది. రెంట్ పర్పస్ హాయిగా ఉండొచ్చు ఇది. ఇక్కడ ఒక ఫోర్ మెంబర్స్ ఫ్యామిలీ హాయిగా ఉండొచ్చు ఇది. ఈ రూమ్ అంతా విశాలంగా బాగుంది. ఇది master bedroom, master bedroom with attach bathroom.
బె master bedroom, attached bathroom, western bathroom.
ఇప్పుడు మొత్తం ఇవే వాడుతున్నట్టు కదా.
ఇప్పుడు యూపీవీసీ దీని గురించి యూపీవీసీ మనం క్వాలిటీ యూపీవీసీ పెట్టాము మనము, ఎక్కడ కాంప్రమైజ్ లేదండి.
ఓకే ఓకే, ఇప్పుడు లేటెస్ట్ అంత,
నాణ్యత లేనివి కూడా ఉన్నాయి ఇందులో యూపీవీసీలో, లేటెస్ట్ మోడల్ మనకి.
అవును ఇప్పుడు అంతా లేటెస్ట్ ఇవే వాడుతున్నారు కదా. అవునవును, ఇంతకుముందు అంటే ఆ చెక్క కిటికీలు వాడారు కానీ ఇప్పుడు వాడతలేరు, అంతా ఇదే వాడుతున్నారు.
అవునండి, దానికి అవి చేయించుకుంటే ఏమైందంటే మళ్ళీ మెస్సు రెక్కలని ఆ రెక్కలని చేయించుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు యూపీవీసీ చాలా అదైపోయిందండి.
ఓకే ఓకే, ఇది కూడా చూడొచ్చు. ఇది క్వాలిటీ అంటే యూపీవీసీలో కూడా చాలా టైప్స్ ఉంటాయి. కాకుంటే కృష్ణారెడ్డి గారు ఎక్కడ నాణ్యత విషయంలో రాజీ కాలేదట.
క్విన్ విన్
ఎందుకంటే మన దగ్గర ఒక ఇల్లు కొన్న తర్వాత మళ్ళీ పేరు పెట్టొద్దు అని ఆయన దాదాపు టెన్ ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు.
ఇందులో ఈ ప్రెస్ డోర్లో కూడా నాణ్యత లేనివి ఉంటాయి, నాణ్యత ఉన్నవి ఉంటాయి.
అవునవును.
ఇవి నాణ్యత కలిగిన ప్రెస్ డోర్స్ ఇవి.
Okay, main door teak teak wood అంట ఇక్కడ చూడొచ్చు మనము.
Teak door, teak teak
మెయిన్ డోర్ టేక్ వుడ్, దాంతోపాటు ఎలక్ట్రికల్ వర్క్ కూడా చాలా
ఎలక్ట్రికల్ కూడా మొత్తం మనం ఫినిలెక్స్ వైర్స్,
ఇక్కడ చూడొచ్చు ఫినోలెక్స్ వైర్స్ వాడారట. SIM
switches, Anchor Penta,
okay, Anchor Anchor Penta switches, దాంతోపాటు ఫినోలెక్స్ వైర్స్. అంటే ఎక్కడ ఇప్పుడు మనం బయటికి పోతే రకరకాలు మనకు కనిపిస్తూ ఉంటాయి, క్వాలిటీ లేనివి కూడా. ఎందుకంటే బిల్డర్స్ ఎంత తక్కువ ఖర్చు పెట్టి అది కంప్లీట్ చేసి ఎక్కువ రేటుకి అమ్ముదామని చూస్తుంటారు. ఇటువంటి వాటి దగ్గరనే వాళ్ళు కొంచెం అంటే డబ్బులు ఆదా చేసే ప్రయత్నం చేస్తారు. కానీ వీళ్ళు మాత్రం అటువంటి ప్రయత్నం చేయలేదు, అన్ని క్వాలిటీ మెటీరియల్ వాడారు.
ఫ్లోరింగ్ కూడా క్వాలిటీ అండి ఇది.
ఇక్కడ చూడొచ్చు, ఇవి గ్రానైట్ గ్రానైట్ ఫ్లోరింగ్ ఉంది ఇక్కడ చూడొచ్చు.
గ్రానైట్ ఇటాలియన్ టైప్ వేయించాం మనం.
ఓకే, ఇటాలియన్ టైపు గ్రానైట్ వేయించారు. ఇది కిందనే, అంటే మీ rent purpose, rent పర్పస్కే ఇక్కడ అసలు క్వాలిటీ చాలా హండ్రెడ్ పర్సెంట్ మెయింటైన్ చేసి వచ్చారు వీళ్ళు.
కింద ఇది only ground, రెండు పర్పస్.
ఇక్కడ చూడొచ్చు ఇదంతా కింద. ఇక్కడ మీరు పార్కింగ్ ఏరియాలో కూడా ఫాల్ సీలింగ్ చేసారా?
పార్కింగ్ యూలంగా ఇది వాటర్ ప్రూఫ్.
ఓకే, ఆహా,
వాటర్ ప్రూఫ్ నీకు ఎన్ని ఏళ్ళు అయినా కానీ ఖరాబ్ కాదండి.
ఓకే. ఇక్కడ చూడొచ్చు మనం పార్కింగ్ ఏరియాలో కూడా వీళ్ళు మొత్తం ఫాల్ సీలింగ్ చేయించారు. ఇక్కడ చిన్న ఇది కూడా బాల్కనీ ఉంది.
బల్ బాల్కనీ, గల్లీ, గల్లీలో వాష్ ఏరియా
ఇక్కడ చూడొచ్చు గల్లీ విశాలంగా, అంటే హాయిగా వెళ్ళొచ్చు మనం అటు ఇటు వెళ్ళే. ఎన్ని ఫీట్స్ ఉందండి ఇది?
Three feet.
ఇక్కడ చూడొచ్చు మనకు ఈ గల్లీ త్రీ ఫీట్స్ ఉంది కింద, మంచి విశాలంగా గల్లీ. ఇది గ్రౌండ్ ఫ్లోరు. ఇక్కడ మీరు బోర్ ఉందా సార్ ఇక్కడ?
ఆ బోర్ సిక్స్ అండ్ హాఫ్, ఇది ఆరు వందల సిక్స్ థర్టీ.
ఇక్కడ ఇక్కడ చూడొచ్చు ఆరు వందల ఫీట్లు బోర్ కూడా వేయించారు ఇక్కడ. ఇగో దానికి సంబంధించి మోటారు, ఏ మోటార్ వాడారండి ఇందులో?
ఇది అంబుజా
ఓకే, అంబుజా మోటార్ ఉందంట బోర్లో, సిక్స్ హండ్రెడ్ ఫీట్స్. దాంతోపాటు ఇక్కడ మున్సిపల్ వాటర్ కూడా ఉంది కదా, మున్సిపల్ వాటర్ కూడా ఉంది.
మున్సిపల్ వాటర్ కూడా ఉంది. ఇది మున్సిపల్ ట్యాంక్కి సంపు
ఇక్కడ సంపు కూడా ఉంది. ఇక్కడ చూడొచ్చు మనం సంపు, ఇదిగో చూడొచ్చు సంపు చాలా విశాలంగా ఉంది, పెద్దగా. ఎన్ని ఎంత పడతాయి సార్ ఇందులో సంపులో?
సెవెన్ థౌజండ్ లీటర్స్ పడుతుంది.
ఇక్కడ చూడొచ్చు విశాలమైనటువంటి సంపు ఉంది, సెవెన్ థౌజండ్ లీటర్స్ సంపు. ఇక వీళ్ళు ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు, మంచి క్వాలిటీ మెటీరియల్ వాడి ఇది అయితే వాడినట్టుంది. ఇది ఇదంతా గ్రౌండ్ ఫ్లోరు.
గ్రౌండ్ ఫ్లోర్
ఇక్కడ మనం నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం. యాక్చువల్ ఇది ఓనర్స్ ఉండడానికే కట్టినటువంటిది. చూద్దాం అది ఎలా ఉందనేది. సేమ్ ఇవే సేమ్ హౌసెస్ రెండు ఉన్నాయి ఇక్కడ. ఈ సేమ్ వన్ ఫిఫ్టీ సెవెన్ యార్డ్స్లోనే ఇది ఉంది, దీని పక్కది కూడా ఉంది, సేమ్ ఉంటుంది, యాజ్ it ఈజ్గా ఉంటుంది అది కూడా. ఇక్కడ చూడొచ్చు ఇది పైన ఓనర్స్ ఉండడానికే కట్టినటువంటిది. ఇది చాలా విశాలంగా ఉంది. హాల్ చూస్తే మీరు వావ్, చాలా పెద్దగా ఉంది కృష్ణారెడ్డి, మంచి విశాలంగా.
చాలా పెద్దగా.
ఇదేంటి ఇది కూడా చేయించారా?
అవునండి,
ఓకే, ఇక్కడ చూడొచ్చు మంచి డిజైన్ ఆర్చ్ కూడా చేయించారు మంచి డిజైన్గా.
ఆర్చ్
వుడ్డా ఇది?
లేదండి, మనకి ఇది సివిల్ తీసుకున్నాము,
ఓకే, సివిల్ అనే కాకుంటే సేమ్ వుడ్ వర్క్ చేసినట్టు అనిపిస్తుంది.
వుడ్ వర్క్ టైప్లో చేసాము మొత్తం.
ఇది చూడొచ్చు, అసలు ఇది సివిల్ వర్క్ అంటే ఎవరు నమ్మరు, మంచి వుడ్ వర్క్ చేసినట్టే ఉంది, చాలా అద్భుతంగా కనిపిస్తుంది ఇక్కడ. ఇది హాలు చాలా పెద్దగా ఉంది.
హాల్
ఇక్కడ చూడొచ్చు మెయిన్ డోర్ కూడా మంచి టేక్ వుడ్తో చేయించారు, Indian teak wood మంచి క్వాలిటీతో ఉంది.
సిట్అవుట్ టేక్ ఉంటుంది, Indian teak.
ఇక్కడ చూడొచ్చు మీరు. సేమ్ ఇక్కడ కూడా పైన కూడా ఇవే ఇచ్చారు, యూపీవీసీ ఈ ఫినిషింగ్ బండలు కూడా ఇచ్చారు ఇక్కడ, గ్రానైట్.
ఇక్కడ చుట్టూ ఇక్కడ మనం బండలు కూడా చేయించాము. ఇది గనైట్ ఫ్లోరింగ్,
ఇక్కడ చూడొచ్చు ఫ్లోరింగ్ కూడా మొత్తం గ్రానైట్తోనే ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ కూడా మంచిగా ఉంది. ఇక్కడ లైట్స్ కూడా చాలా అట్రాక్టివ్గా చాలా బాగా ఇచ్చారు. ఇక్కడ చూడొచ్చు మీరు పైన లైట్స్.
లైట్లు కూడా మొత్తం విప్రో.
ఓకే, ఇక్కడ చూడొచ్చు మీరు. ఓకే, ఇదంతా హాల్ చాలా విశాలంగా ఉంది, ఎల్ షేప్ హాల్.
ఇక్కడ హాల్లో
ఇక్కడ చూడొచ్చు మొత్తం హాల్ ఎల్ షేప్లో ఉంది, చాలా విశాలంగా ఉంది.
హాల్ చాలా బాగుంటుందండి,
చాలా బాగుంది, చాలా విశాలంగా ఉంది హాల్ మొత్తము.
వెంటిలేషన్.
సేమ్ ఇక్కడ సేమ్ కన్స్ట్రక్షన్ ఇది ఉంది, దీని పక్కన ఇంకొకటి ఉంది, సేమ్ ఉంటుంది ఇక రెండు యాజ్ it is ఉంటాయి రెండు కూడా. ఈ హాలు అటాచ్డ్ బాత్రూమ్, తర్వాత అది చిల్డ్రన్ బెడ్రూమా సార్?
ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ సార్.
ఓకే, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్కు ఇక్కడ ఒక అక్కడ ఒక విండో ఉంది, ఒక చిన్న విండో కూడా ఇచ్చారు.
ఇక్కడ రెండు విండోలు స్టడీ పర్పస్లో ఇచ్చామండి. ఇక్కడ
ఇక్కడ ఒక చిన్న విండో ఇచ్చారు, ఇది స్టడీ పర్పస్ అంట.
ఇక్కడ మీరు టేబుల్ వేసుకునే చేసిన వెంటిలేషన్ గురించి అని చెప్పేసి
ఓకే, ఇక్కడ వెంటిలేషన్ కోసం అని ఇక్కడ ఒక విండో కూడా ఇచ్చారు.
మనకేమన్నా సామాన్ పెట్టుకుని ఇక్కడ ఒకటి చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇచ్చాము.
పైన ఫాల్ సీలింగ్, లైట్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఇంకా లో రూఫ్ ఉంది చిల్డ్రన్ బెడ్రూమ్లోనే, మనం ఏమైనా సామాన్ ఉంటే కూడా వేసుకోవచ్చు హాయిగా. ఇక ఇక్కడ ఇది ఇక్కడ కామన్ బాత్రూమ్ ఉంది.
కామన్ బాత్రూమ్
ఇది ఇండియన్ స్టైల్, ఒకటి ఇండియన్ ఒకటి వెస్ట్రన్. నార్మల్గా ఇప్పుడు అందరూ అట్లే పెడుతున్నారు.
చాలా విశాలంగా ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్,
ఇది నెక్స్ట్ ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ చూడొచ్చు మీరు, చాలా పెద్ద ఉంది.
చాలా విశాలంగా.
అంటే ఇది ఎంత ఎంత ఎస్ఎఫ్టీ అది ఏమంటారు sir?
ఇది twelve by fifteen
Okay, twelve by fifteen master bedroom. ఇక్కడ చూడొచ్చు, దానికి సంబంధించి అటాచ్ బాత్రూమ్ కూడా ఉంది.
అటాచ్డ్ బాత్రూమ్.
ఇది వెస్ట్రన్ టైప్ ఉంది, ఇక్కడ చూడొచ్చు మీరు. మీకు రెడీమేడ్గా మొత్తం ఇప్పుడు వచ్చి మీరు ఇల్లు దిగినా కానీ అన్ని సౌకర్యాలు ఉన్నాయి ఇక్కడ. ఓన్లీ మీరు ఒక ఫ్యాన్లు తీసుకొచ్చి ఫిట్ చేసుకుంటే సరిపోతుంది,
రెడీగా లక్ష్మీదేవి ఫోటో తీసుకొని వచ్చేసి గృహప్రవేశం చేసుకోవచ్చు డైరెక్ట్.
<laughs> డైరెక్ట్ వచ్చి ఉండొచ్చు. ఇక్కడ చూడొచ్చు, ఇది కిచెన్ కిచెన్ పెద్ద ఉంది చాలా.
ఓపెన్ కిచెన్, విశాలమైన కిచెన్.
ఇక లేడీస్ ఎక్కువ చూసేది అదే కదా, కిచెన్ ఎట్లుంటుందని. కిచెన్ పరంగా అయితే హండ్రెడ్ పర్సెంట్ చాలా మంచిగా ఉంది. ఇక్కడ చూడొచ్చు, ఈ కిచెన్ బండ అంటారా దీన్ని ఏమంటారు, కిచెన్ బండ కానీ ఇదంతా కూడా.
ఈ కిచెన్ బండ కూడా జెడ్ బ్లాక్ అంటారండి. ఇది
ఇందులో చాలా క్వాలిటీస్ ఉంటాయి.
క్వాలిటీ. ఇది ఇది కూడా మనము టైల్స్ కూడా న్యూ మోడల్ మొత్తం మనం ఇది వేసింది.
ఓకే, ఇక్కడ చూడొచ్చు, అక్కడ వెంటిలేషన్ కూడా బాగుంది. పూజలు చేసుకోనికే మంచి ఒక దేవుని రూమ్ కూడా ఇక్కడ కట్టిరు. అన్నీ హాయిగా ఇక్కడ దేవుని పటాలు పెట్టుకోవచ్చు, ఆ పక్కన సామాన్లు పెట్టుకోవచ్చు.
కిచెన్లో కూడా మళ్ళీ ఒక రూఫ్ ఇచ్చాము నీపై
ఓకే, ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది.
కిచెన్ దగ్గర
ఇక్కడ చూడొచ్చు మనం లో రూఫ్ ఇక్కడ కూడా ఇంకొకటి ఉంది. ఆల్రెడీ చిల్డ్రన్ బెడ్రూమ్లో ఒకటి ఉంది, ఇక్కడ కిచెన్లో కూడా ఇంకొకటి ఉంది. చూడొచ్చు మనం, ఇక్కడ ఇంకొక వాష్ ఏరియా ఉంది, కిచెన్కి అటాచ్డ్గా వాష్ ఏరియా ఉంది. ఈ కాలనీ ఇప్పుడిప్పుడే మంచిగా డెవలప్ అవుతుంది. రోడ్డు దగ్గరనే ఉంటుంది, పెద్ద దూరం కూడా లేదు. Just fifty to hundred meters కూడా ఉండదు మెయిన్ రోడ్కు. అన్నీ ఉంటాయి ఇక్కడ. ఫుల్ ఎడ్యుకేషన్ హబ్, చాలా దాదాపు ఇంటర్నేషనల్ స్కూల్ ఒక ఫైవ్ సిక్స్ ఉన్నాయి కదా సార్ ఇక్కడ.
ఫైవ్ సిక్స్ ఉన్నాయండి ఇక్కడ అందుబాటులో మనకు ఢిల్లీ public school
ఇంటర్నేషనల్ స్కూల్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి. దాంతోపాటు ఇక్కడ టీసీఎస్ కూడా దగ్గర, Adibatla Adibatla T C S దగ్గర, అవుటర్ రింగ్ రోడ్కు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా.
three four kilometre,
ఇక్కడ కాలనీ కూడా మంచి పీస్ఫుల్, ఇప్పుడే డెవలప్ అవుతుంది.
మంచి కాలనీ సార్.
వైకుంఠపురం కాలనీ ఇది. మీకు దీనికి సంబంధించి లొకేషన్ కూడా పెడతాము, అట్లే మన బిల్డర్ గారి కృష్ణారెడ్డి గారి ఫోన్ నెంబర్ కూడా పెడతాము మా వీడియోలో. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ ఓనర్ను డైరెక్ట్ మీరు కాంటాక్ట్ కావచ్చు బిల్డర్నే.
ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ బాల్కనీ కూడా ఉంది. పైన బాల్కనీ కూడా మంచిగా ఇచ్చారు. ఇక్కడ ఇవి టైల్సా సార్ ఇవన్నీ?
అవునండి,
ఇక్కడ చూడొచ్చు, ఇది బాల్కనీ, హాల్కు అటాచ్డ్గా ఉంది బాల్కనీ. ఇక సేమ్ పక్క బిల్డింగ్ కూడా సేమ్ ఉంటుందా sir?
Same sir, రెండు same as it is same ఉంది.
As it is same డిజైన్తో ఇంకొక బిల్ ఇంకో బిల్డింగ్ కూడా రెండు అటాచ్ అయినాయి. రెండు buildings, one fifty seven yards, north face, Sri Vaikunthapuram colony, road number five sir ఇది?
Five.
Road number ఫైవ్లో ఉంది. Just Pratyusha hospital back side, M V S R కాలేజ్కి చాలా దగ్గర సమీపంలో ఉంది. ఇక్కడ చూడొచ్చు. ఇంకా పైన కూడా మీరు చూద్దామంటే అది కూడా చూద్దాం. పైన ట్యాంక్ ఎట్లా ఉంది ఏంది అది కూడా చూద్దాం. ఇక్కడ ఇంకా చూడొచ్చు, మనం వర్షం వస్తే వాటర్ రాకుండా పైన హెడ్ రూమ్ కూడా వేసారు. సేమ్ ఇక మనం సొంత ఇల్లు కట్టుకుంటే ఎట్లా కట్టుకుంటామో అలా కట్టేసారండి వీళ్ళు. ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. ఎందుకంటే రేపు కస్టమర్ వచ్చిన తర్వాత ఇక వాళ్ళకి ప్రాబ్లం కావద్దు. ఎందుకంటే వాళ్ళు పలానా బిల్డర్ మంచిగా కట్టిందంటేనే వాళ్ళకు కూడా రేపు మార్కెట్లో మంచి పేరు ఉంటుంది కాబట్టి వీళ్ళు ఎక్కడ కాంప్రమైజ్ అయితే కాలేదు. ఈ సిమెంట్ ఏ సిమెంట్ వాడారు సార్?
ఇది సాగర్ అండి, సాగర్ భారతి.
భారతీ సిమెంట్ వాడారట మొత్తము. ఇక్కడ చూడొచ్చు,
స్లాబ్స్కి దీనికి మొత్తం భారతి సిమెంట్ వాడాము.
ఇక్కడ చూడొచ్చు పిల్లర్స్. ఇది పక్కన బిల్డింగ్ ఉంది కదా, ఇక సేమ్ ఈ పక్క బిల్డింగ్ ఉంది కదా కింద. ఇప్పుడు మనం ఈ బిల్డింగ్ ఏదైతే చూపించినామో సేమ్ యాజ్ టీజ్గా ఈ పక్క బిల్డింగ్ కూడా సేమ్ ఉంటుంది చూడండి.
ప్లంబింగ్ కూడా మొత్తము ఆశీర్వాదం అండి, ఫుల్.
ఇక్కడ చూడొచ్చు ప్లంబింగ్, ఈ వాటర్ పైప్స్ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ఆశీర్వాదు. ఇక దాంతోపాటు ఇక్కడ ట్యాంక్ కూడా ఉంది. ఇది ఎన్ని లీటర్స్ సార్ ఇది?
ఇది thousand litre sir.
Thousand litres tank అయితే పెట్టిరు. క్లాత్స్ ఇక్కడ ఆరబెట్టుకొని కావాలి కదా, దానికోసం ఇవి కూడా వేసి చూడండి. ఇక ఎక్కడ మీరు డైరెక్ట్ వచ్చి ఇక్కడ ఉండొచ్చు. ఇక ఇవి లేదు ఇది ఉంది అనేది ఏం లేదు. Hundred percent vastu, hundred percent quality material అన్ని వాడి ఈ బిల్డింగ్ కట్టామని అయితే చెప్తున్నారు కృష్ణారెడ్డి గారు. ఇక్కడ ఇక్కడ చూడొచ్చు, ఇది పక్క బిల్డింగ్ సేమ్ యాజ్ టీజ్ ఉంటుంది.
మళ్ళీ ఒక మనకు దీని దగ్గరలోనే సిక్స్టీ ఫీట్ రోడ్ ఉంటుంది సార్.
ఓకే, ఆ పక్కన చూడొచ్చు.
పక్కల
ఇక్కడ దీనికి ఇల్లు పక్కనే మనకు సిక్స్టీ ఫీట్ రోడ్ కూడా ఉందంట. ఈ కాలనీ యాక్చువల్లీ చాలా డెవలప్ అయినట్టుంది నిన్న మన.
చాలా అయింది సార్ ఇక్కడ. ఒక టూ త్రీ ఇయర్స్ కింద ఏం లేదు సార్ ఇక్కడ.
అదే అదే కాబట్టి ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ప్లస్ ఉండనీకైతే మంచిగా ఉంది ఇల్లు, చాలా కన్వీనియంట్గా. రోడ్కు మనం మామూలుగా ఏం చూస్తాం, ఎడ్యుకేషన్ సంబంధించి దాంతోపాటు రోడ్డు దగ్గర ఉందా, బస్ ఫెసిలిటీ ఉందా, ఇవన్నీ చూస్తాం. దీనికి అన్నిటికీ ఇదైతే అనుకూలంగా ఉంది ఏరియా అయితే. మెయిన్ రోడ్కు
అన్ని సౌకర్యాలకు
మెయిన్ రోడ్కు పెద్ద దూరం లేదు, జస్ట్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందేమో అంతే మెయిన్ రోడ్ నుంచి. ప్రత్యూష హాస్పిటల్ బ్యాక్ సైడ్ ఇల్లు అయితే ఉంది. ఇక్కడ చూడొచ్చు, ఇది ఏరియా మొత్తం కన్స్ట్రక్ట్ అవుతుంది ఇప్పుడే. ఇండ్లు కూడా చాలా అయినాయి ఇక్కడ. ఇక్కడ చూడొచ్చు చాలా ఇండ్లు కూడా అవుతున్నాయి. ఇవన్నీ కూడా ఈ ముందల ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, వాటర్, డ్రైనేజ్ అన్నీ వచ్చినాయి. ఇక ఇప్పుడు ఇది ఉంది ఇది లేదు అనేది ఏం లేదు. జస్ట్ ఒక రోడ్స్ ఒకటి కావాలేమో కదా సార్, అంతే.
ఆ రోడ్లు ఒక్కటి కావాలి సార్.
రోడ్స్ తప్ప ఇక అన్నీ ఉన్నాయి. రోడ్స్ కూడా పెద్ద అంటే మొత్తం ప్రాబ్లం లేదు, మంచిగానే ఉన్నాయి.
రీజనబుల్ రేటు. మన ఛానల్ నుంచి వస్తే మీరు మరి కొంచెం డిస్కౌంట్ ఇవ్వాలి సార్. మా ఛానల్ నుంచి వస్తే, మన ఛానల్ నుంచి జిందగీ మీడియా నుంచి వచ్చినామని చెప్పండి, డిస్కౌంట్ కూడా ఇస్తారు.
Hundred percent sir.
డైరెక్ట్ మీరు బిల్డర్తోనే మీరు మాట్లాడవచ్చు. అలా ఫోన్ నెంబర్ మేము డిస్ప్లే చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూడొచ్చు, మీరు డైరెక్ట్ మాట్లాడుకోండి, మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి అంతా. మేమైతే దాదాపు అంటే కొంచెం క్వాలిటీ మెటీరియల్ వాడి మంచి కన్స్ట్రక్షన్స్ ఉంటేనే మేము ఛానల్లో పెడదామని చూస్తున్నాము. అందులో భాగంగా ఈ బిల్డర్ గురించి ఎంక్వైరీ చేసి టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, ప్లస్ మంచి క్వాలిటీ మెటీరియల్ వాడతారు అని చెప్పిన తర్వాతనే మేము ఈ ఇల్లులో అయితే చూపిస్తున్నాము. ఎందుకంటే రేపు మనకు కూడా ప్రాబ్లం కావద్దని మేము ముందే ఎంక్వైరీ అయితే చేస్తున్నాము, కన్స్ట్రక్షన్ ఎలా ఉంటుంది ఏంటి అని, ఇంకేం ప్రాబ్లం రావద్దు మన కస్టమర్స్కి. యాడ్స్లో నార్త్ ఫేస్లో ఉన్నటువంటి ఇల్లు సేమ్ ఇవే సేమ్ కన్స్ట్రక్షన్తో మనకు రెండు ఉన్నాయి, అక్కడ చూడొచ్చు. ఇదొకటి దీని పక్కనే ఉంది, సేమ్ యాజ్ it is ఉంటుంది, అది కూడా సేమ్ కన్స్ట్రక్షన్ సేమ్. ఇక అన్ని ఇప్పుడు మనం ఏమైతే చెప్పినామో అవన్నీ సేమ్ యాజ్ it ఈస్గా ఆ ఇల్లు కూడా అట్లే ఉంటుంది. రెండు ఇల్లు ఎవరైనా ఫ్రెండ్స్ కానీ అన్నదమ్ములు కానీ ఇట్లా కొనుక్కోవాలనుకున్నా కానీ బాగుంటాయి చూడండి, సేమ్ ఇండ్లు ఉన్నాయి, చాలా బాగుంటాయి. ఉండాలనుకుంటే మంచి ఇండ్లు అయితే ఉన్నాయి. మీరు బయట కూడా మనం ఒకసారి చూద్దామండి, అది ఎలివేషన్ అవి కూడా చూడొచ్చు మనము ఎలా ఉందనేది. ఇక్కడ లైటింగ్ ఇవన్నీ కూడా ఇచ్చారు పైన, ఇక్కడ చూడొచ్చు.
మంచి ఎలివేషన్ సార్.
ఎలివేషన్ కూడా చాలా బాగుంది చూడొచ్చు. ఇక్కడ సేమ్ యాజ్ it is ఉన్నాయి రెండు కూడా. ఇక్కడ లైట్స్ కూడా ఇచ్చినట్టు, ఇక్కడ లైట్స్ కూడా ఇచ్చారు, అక్కడ చూడొచ్చు మనం, అది వెలుగు వెలుగుతుంది.
ఆ లైట్లు కూడా ఇచ్చాం సార్.
ఇది రోడ్డు, ఇక ఒక ఈ ఒక రోడ్ ఒక్కటి రావాల్సి ఉంది. ఇక మిగిలిన అక్కడ డ్రైనేజ్ సిస్టమ్ వచ్చింది, వాటర్ వచ్చింది, అంతా వచ్చినాయి. ఇక రోడ్ కూడా ఇక ఇప్పుడే డెవలప్ అవుతున్న కాలనీ కాబట్టి ఇక నెక్స్ట్ రోడ్స్ వన్ ఇయర్ లోపల రోడ్స్ కూడా వచ్చే అవకాశం అవుతుంది కంపల్సరీ ఎలక్షన్స్ వరకు. కాబట్టి పెద్ద ప్రాబ్లం కూడా ఏం లేదు. ఇది దీని పక్కన ఉన్నటువంటి ఇల్లు సేమ్ యాజ్ it is ఉంటుంది, అది కూడా సేమ్ ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. ఓకే, ఇది ఈ జంట ఇండ్ల గురించి ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు డైరెక్ట్ కాంటాక్ట్ కావచ్చు. బిల్డర్ ఎవరైతే ఉన్నారో కృష్ణారెడ్డి గారు, వాళ్ళ నెంబర్ అయితే డిస్ప్లే చేస్తాం. మీరు ఇంకేమైనా మీరు కస్టమర్కి ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పొచ్చు సార్.
కస్టమర్కి ఏముంది సార్, the best ఎక్కడ కొన్నా సార్ బెస్ట్ క్వాలిటీ చెక్ చేసుకుని కొనమని చెప్తాను సార్ నేను.
ఓకే, అది
నా దగ్గర అని కాదు, నేనైతే ఇక్కడ బడంగ్పేట నాదర్గుల్లో ఒక టెన్ ఇయర్స్ నుంచి కడుతున్నాను. ఒక ఫార్టీ టు ఫిఫ్టీ ఇండ్లు కట్టాను.
ఓకే ఓకే
ప్రతి ఒక్క కస్టమర్ ఇప్పటికీ నాకు టచ్లోనే ఉన్నారు.
ఓకే
ఇప్పటికి కూడా వాళ్ళ దగ్గర మెటల్ కాంట్రాక్ట్ చేస్తున్నాను నేను.
ఓకే ఓకే
నేను కట్టిన ఎక్కడ నా దగ్గర ఏం మార్కు లేదు.
ఓకే ఓకే అది మన బిల్డర్ అయితే చాలా నమ్మకంగా చెప్తున్నారు, మేము క్వాలిటీ విషయంలో మెటీరియల్ విషయంలో అయితే రాజీ పడము అని. మరి మనకు కావాల్సింది కూడా అటువంటి ఇల్లే, ఎందుకంటే మనం ఎక్కడనో పోయి ఏదో ఇల్లు కొంచెం పది రూపాయలు తక్కువ వస్తుంది అనుకున్న తర్వాత ఆ గోడలు బీటలు అవి లేకుంటే కరెంట్ కనెక్షన్ సరిగా లేక బండలు సరిగా లేక ఇబ్బంది పడే కంటే మనం ఇల్లు కొనేటప్పుడే అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేవా చూసి తీసుకుంటే బాగుంటుంది. దానికి దానికి తగ్గట్టే మేము కూడా క్వాలిటీ ఉంటేనే మేము మీడియాలో పెడతాం, దాంట్లో మన ఛానల్లో పెడతామని కూడా మేము ఆల్రెడీ ఎంక్వైరీ కూడా చేసినాము. బిల్డర్ గురించి ఎంక్వైరీ చేసిన తర్వాతనే మేమైతే ఛానల్లో అయితే పెడుతున్నామండి. అదే అండి. Okay, thank you Krishna Reddy గారు.
ఓకే, thank you అండి.
ఓకే, ఓకేనండి, Okay, thank you.
జిందగీ మీడియాకి ధన్యవాదములు.